Praise the Lord. September 8వ తేదీ 2025. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా, నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము. మా దేవుని నామమును బట్టి మా ధ్వజమెత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీయు యెహోవా సఫలపరచునుగాక. కీర్తనల గ్రంథము 20వ అధ్యాయము 5వ వచనం. మన రక్షణకు కారణభూతుడు మన దేవుడే కనుక మనము భయపడకుండా ఆయనను నమ్ముకొని, ఆయన యందు విశ్వాసముంచి, యెహోవాయే నా బలము, ఆయనే నా కీర్తనాస్పదము, ఆయనే నా రక్షణ ఆధారము అని మన రక్షణను గూర్చి విజయోత్సాహము చేయువారిగా మనముండాలి. ఆ రీతిగా మనమున్న ఎడల రక్షించిన దేవుడు మనకు సహాయపడుటలో ఆయన హస్తము కురచకాదు. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.